జై సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీమద్రాజాదిరాజ మహారాజ రాజ యోగీంద్ర చంద్ర అచల గురు సార్వభౌమ శ్రీ పూర్ణానంద బ్రహ్మానందార్య సద్గురుభ్యో నమో నమః. శ్రీ బృహద్వాదిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకులకు జై. గురువులకు గురుమాతలకు అందరికీ నా ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి జై. మానవ జన్మకు రావడము, విషయత్యాగము చేయడము, తత్వ విచారణ చేయడము, సహజావస్థను పొందడము, పరిపూర్ణాన్ని దర్శించి ఎరుకను గురుదక్షిణగా ఇవ్వడము, ఇవి అన్నీ గురుకృప లేకపోతే కలుగదు. కాబట్టి మనము మానవ జన్మ శ్రేష్టత్వము, విషయ త్యాగము, తత్వ విచారణ, సహజావస్థను పొందడము వివరించుకుందాము. మానవ జన్మ శ్రేష్టత్వము. మానవ జన్మను గురించి మనము విచారిస్తే మన జన్మ గొప్పతనము మనకు తెలియబడును. మానవునిగా పుట్టడము వెనుక ఎంతో చరిత్ర కలదు. మొదట పరిపూర్ణము ఉండాలి, తర్వాత ఇందులో నక్షత్రాలు ఉండాలి, ఈ నక్షత్రాల చుట్టూ తిరిగే గ్రహాలు ఉండాలి, ఈ గ్రహాల్లో జలము, అగ్ని, వాయువు, సారవంతమైన భూమి ఉండాలి. ఇన్ని ఉండినప్పుడు మొక్కలు ఏర్పడి ఇందులో ఆహారము ఉత్పత్తి అయినప్పుడు వీటిని ఆధారముగా చేసుకొని సకల ప్రాణులు ఏర్పడును. ఇందులో గల సకల జీవరాశుల కంటే మానవుని జన్మ గొప్పదైనది. ఎందుకనగా మానవుని స్థూల శరీరము మరియు సూక్ష్మ శరీరము అన్ని జీవుల కంటే గొప్పవి. మిగతా ప్రాణుల కంటే మానవునికి స్థూల శరీరమునకు మాట్లాడడానికి నోరు, అన్ని విధాలుగా కదిలే చేతులు ఎక్కువగా ఉండాయి. ఇందువలనే మానవులు ఒకరి భావాలు ఒకరు పంచుకొని తెలివిగా గొప్పగా అభివృద్ధి చేసుకున్నారు. ఇక చేతుల వలన మానవుడు ప్రకృతిని తనకు అనుకూలముగా మార్చుకొని విద్య, వైద్య, గృహము, ఆహార ప్రసార రంగాలలో ఎన్నో యంత్రాలను నిర్మించుకొని జీవిస్తున్నాడు. ఇక మానవునికి సూక్ష్మ శరీరము అనగా తెలివి మిగతా ప్రాణుల కంటే అధికముగా ఉండి భూత భవిష్యత్ వర్తమాన కాలములను గమనించి సృష్టిలో ఎంతో ఉన్నతముగా సుఖకరముగా జీవిస్తున్నారు. ఈ తెలివితోనే పరిపూర్ణ బోధను కూడా తెలుసుకొని జనన మరణ భ్రాంతిని తొలగించుకొని హాయిగా ఆనందముగా నిర్భయముగా ఒక్క మానవుడు మాత్రమే జీవించగలడు.
ఇంత గొప్పదైన మానవ జన్మకు వచ్చిన ప్రతి మానవుడు తనను తాను బాగా విచారించినప్పుడు తన జన్మ గొప్పతనము తనకు తెలియను. నేను ఈరోజు ఇంత గొప్పదైన మానవ జన్మకు రావాలంటే తన జన్మకు కారణమైనటువంటి తల్లిదండ్రులు ఉండాలి. వారిలోనే నేను ఏర్పడాలంటే ఆహారము, నీరు ఉండాలి. ఇవి ఉండాలంటే ప్రకృతి ఉండాలి. ఇది ఉండాలంటే పంచభూతములు, ప్రపంచము ఉండాలి. ఇవి ఉండాలంటే సూర్య కుటుంబము ఉండాలి. ఇది ఉండాలంటే పాలపుంత ఉండాలి. ఇటువంటి పాలపుంతలు ఉండాలంటే పరిపూర్ణము ఉండాలి. ఇన్ని ఉండినప్పుడు మాత్రమే నేను ఉంటాను. నేను ఈ సృష్టిలో సంతోషంగా ఉండాలంటే సమస్త ప్రాణుల సహాయ సహకారాలు ఉండాలి అని గమనించి వీటినన్నిటినీ ప్రేమిస్తూ, గౌరవిస్తూ వీటిపై కృతజ్ఞతాభావంతో ఉండాలి. ఇంత గొప్పదైన మానవ జన్మను పెద్దలు బాగా పరిశీలించి మానవునికి ధర్మార్థ కామ మోక్షములని చతుర్విధ పురుషార్థాలను అనుభవించాలని ఆశయమును తెలిపినారు. కనుక ప్రతి మానవుడు తన జన్మను కేవలము ఆహారము, గృహము, ధన కనక వస్తు వాహనములు పూర్తిగా వినియోగించకుండా పెద్దల వారసత్వముగా వచ్చిన మోక్షమును కూడా పొందాలి. ఒకవైపు గృహస్థాశ్రమ ధర్మంలో ఉంటూ భుక్తి క్రియలు జరుపుతూ మరొక వైపు ముక్తి క్రియలను జరుపుకోవాలి. మిగతా ప్రాణులు భుక్తి క్రియలు జరపగలవు, కానీ ముక్తి క్రియలు జరిపి ముక్తిని పొందలేవు. ఇంత పెద్ద సృష్టిలో ఒక్క మానవుడే భుక్తి ముక్తి క్రియలు రెండూ జరపగల సామర్థ్యము కలిగి ఉన్నాడు. విషయ త్యాగము. సమస్త ప్రాణికోటిలో సంపూర్ణ కళలతో పూర్ణమైన వికాసముతో కూడినది మానవ జన్మ. ఇట్టి శ్రేష్టమైన జన్మను పొందిన మానవుడు తన నిజస్వరూపమైన ఆత్మస్వరూపమును గుర్తించి స్వరూప స్థితిలో ఉండక విషయవాసనలకు లోనై అనేక భ్రమలతో, భ్రాంతులతో, భయాందోళనలతో, అజ్ఞానము, అవివేకము, అభిమానము, అహంకార మమకారములతో జీవిస్తూ మిగతా జీవుల కంటే హీనముగా జీవిస్తున్నాడు. దీనికి ప్రధాన కారణము విషయవాసనలు కలిగియుండుట. మనకు విషయాలను తెలుసుకోవడానికి చెవులు, చర్మము, కన్నులు, నాలుక, ముక్కు అనే 5 జ్ఞానేంద్రియములు కలవు. మనము చెవుల ద్వారా శబ్దములను విని, చర్మము ద్వారా స్పర్శను తెలుసుకొని, కన్నుల ద్వారా అనేక రూపములను దర్శించి, నాలుక ద్వారా అనేక రుచులను గ్రహించి, ముక్కు ద్వారా అనేక వాసనలను గ్రహించి అనేక విషయ వాసనలను సంగ్రహించుకుంటాము. ఇవి అన్నీ మనకు వాసనల రూపంలో ఉండి మాట మాటికి గుర్తుకు వచ్చి మన శక్తియుక్తులను, ఆయురారోగ్యములను నశింపజేయును. ప్రకృతిలో శబ్దములకు ఆకర్షింపబడి జింకలు, స్పర్శకు ఆకర్షింపబడి ఏనుగులు, రూపమునకు ఆకర్షింపబడి మిడతలు, రసమునకు ఆకర్షింపబడి చేపలు, గంధమునకు ఆకర్షింపబడి తుమ్మెదలు తమ తమ ప్రాణములను కోల్పోవచున్నవి. ఇక మానవుడు ఈ ఐదు విషయాలను ఆకర్షింపబడి వీటితో పొందిన విషయాలను మరవకుండా తన శక్తియుక్తులను, కాలమును వీటి కొరకై ఖర్చు పెట్టి ఈ వాసనలను జయించలేక జనన మరణ చక్రములో బడి జీవిస్తున్నాడు. వయసు పూర్తి కావచ్చినా ఈ వాసనలు జయించేకి చేతగాక అనేక చింతలతో, కోర్కెలతో, భ్రమలతో మిగతా పశుపక్షాది క్రిమికీటకముల కంటే హీనముగా జీవిస్తున్నాడు. చూడడానికి బాహ్యముగా ఎంతో చక్కగా అలంకరించుకొని సౌందర్యంగా కనపడినా అంతరంగికముగా అసత్యము, అధర్మము, అన్యాయము, హింస, మోసము, కపట కృత్యాలతో, ఆశ నటనలతో జీవిస్తూ అలజడితో, అసహనముతో, భయాందోళనలతో, అభద్రతా భావనతో క్షణమొక యుగముగా జీవిస్తున్నాడు. దీనికి ప్రధాన కారణము అంతర్గత సౌందర్యము లేకపోవడము. బాహ్య సౌందర్యమునకు చక్కటి బట్టలు, నగలు, తలదువ్వుకొని ఉండుట ఎలా కారణమో అలాగే అంతర్ సౌందర్యమునకు ప్రేమ, తృప్తి, ధైర్యము, త్యాగము, నిష్కపటము, ఓర్పు, సహనము మొదలగు సద్గుణాలు అలవరుచుకొని జీవించాలి. అలాగే ప్రపంచ విషయాలను తగ్గించుకొని పారమార్థిక విషయాలను పెంచుకోవాలి. ఈ విధంగా చేసినప్పుడు విషయవాసనలు తగ్గి మానవుడు సుఖ సంతోషాలతో జీవించవచ్చును. చాలామంది తమ అంతఃకరణమును పూర్తిగా విషయములతో నింపుకొని అనేక దుర్గుణాలతో జీవిస్తూ ఆ దుర్గుణాలను వదిలిపెట్టి జీవించలేక ఉంటారు. ఇటువంటి విషయవాసనలకు ఎవరు రక్షించలేరు. ఎవరైతే గురువుని చేరి గురుబోధను విచారిస్తారో వారికి గురువుగారు విషయవాసనలను నశింపచేయును. ఈ వాసనలను తనకు తానుగా ఎవ్వరూ నశింపచేసుకోలేరు. ఈ సమస్త సృష్టి అనేక తత్వాలతో ఏర్పడినది. ఈ తత్వాల కలయిక ఆత్మతత్వముతో అనాత్మతత్వముతో కలిసి ఉన్నది. దీనిని అంతటిని కలిపి ఆత్మతత్వమన్నా అనాత్మతత్వమన్నా దోషమే. కావున మనము ఇప్పుడు గురిని వద్ద చేరి త్రివిధ దీక్షల ద్వారా ఆత్మ తన నిజస్వరూపమని, అనాత్మ శరీరము ప్రపంచమని విచారించి తత్వజ్ఞానము పొందాలి. సూర్యాది నక్షత్రాలు, భూమి మొదలైన గ్రహాలు, చంద్రుడు మొదలైన ఉపగ్రహాలు, జలము, అగ్ని, వాయువు, ఆకాశము వంటి భూతములు ఇవి అన్నీ జడమైన తత్వాలని గుర్తించాలి. ఇక శరీరములో గల 96 తత్వాలు జడమైనవని తెలుసుకొని జీవించాలి. అజడమైన ఆత్మతత్వమే నేనని సందేహరహితముగా తెలుసుకుని నాకు ఆవరణముగాయున్న శరీరము అనేక తత్వాలతో ఏర్పడి ఒక యంత్రము వలె పనిచేయునని, ఈ యంత్రమైన శరీరము పనిచేయాలంటే దీనికి ఆవరణగాయున్న ప్రపంచము ఉండాలని, ఈ ప్రపంచమంతా అనేక జడమైన తత్వాలతో ఉన్నదని నిజ విచారణ ద్వారా గురుని వద్ద తెలుసుకొని తత్వజ్ఞానము పొందాలంటే స్వశక్తితో పొందలేడు, గురుశక్తి తప్పక ఉండాలి. తత్వ విచారణ. ఉత్తమోత్తమ జన్మను పొంది మానవుడు తన జన్మ గొప్పతనమును గుర్తించలేక విషయవాసన లోలుడై అజ్ఞాన అవివేకములతో జీవిస్తుంటాడు. ఈ ప్రపంచంలో గల 800 కోట్ల మానవుల్లో 1 లక్ష మంది మానవులు తప్ప మిగతా వారందరూ తమ నిజ స్వరూపమును తెలుసుకొనక తన స్వరూపము కాని జడమైన స్థూల శరీరమే తన స్వరూపముగా భావించి దేహాత్మ దృష్టితో జీవిస్తున్నారు. దీనికి కారణము తత్వ విచారణ లేకపోవడమే. సహజావస్థను పొందుట. మానవ జన్మకు రావడము వెనుక ఎంతో కష్టము ఉన్నట్లే మానవ జన్మకు వచ్చిన తర్వాత విషయవాసన లేకుండా జీవించడం అంతే కష్టము. విషయవాసన లేకుండా జీవిస్తూ తత్వ విచారణ జరపడము కూడా అంతే కష్టము. ఒకవేళ తత్వ విచారణ జరిపి తన సహజ స్వరూపమేమో తెలుసుకొని సహజావస్థ స్థితిలో జీవించడము ఇంకా చాలా కష్టము. మానవుడు తన ప్రతిబంధకాలను తొలగించుకొని సద్గురుని చేరి గురువుగారికి తను మన ప్రాణములు దక్షిణగా సమర్పించి స్థాన అంగ భావ ఆత్మ సేవలు చేయుచు గురుకృపకు పాత్రుడైన వారికి గురువుగారు, నాయన, మానవుడు సాధారణముగా జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనే అవస్థలలో తిరుగుచు ఆయా అవస్థల ఫలితాలను పొందుతూ తన జీవిత కాలమును గడుపును. వాస్తవమునకు ఈ మూడు అవస్థలు మన నిజావస్థలు కావు. ఈ జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలకు ఆధారమైన తుర్యావస్థయే మన నిజమైన అవస్థ. ఈ తుర్యావస్థ ఎందునని ఈ జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనే మూడు అవస్థలు ప్రతిరోజు వచ్చిపోవును. వచ్చి కనపడిపోయే ఈ మూడు అవస్థలు కానీ ఇందలి సుఖదుఖములు కానీ నేననే తుర్యావస్థలకు సంబంధించినవి కావని, వీటికి ఆధారమైన తుర్యావస్థయే నా నిజస్వరూపమని, ఈ తుర్యావస్థకు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులనే వర్ణ భేదములు కానీ బ్రహ్మచర్యము, గృహస్థము, వనప్రస్థము, అవధూతము, అతీతము, రాజయోగము అనే ఆశ్రమ భేదములు కానీ స్వగత విజాతి స్వజాతి భేదములు కానీ లేవని, కుల నామ రూప జాతి మత భేదములు కానీ గోత్ర సూత్రములు కానీ వాద భేదములు కానీ ఖేద మోదములు కానీ ఇవి ఏవి ఏక స్వచ్ఛమై స్వప్రకాశమై అధిష్టాన బ్రహ్మమై ఉండును. ఇటువంటి వస్తువునే నేనని ఎవరైతే తెలుసుకుంటారో వారే తమ సహజావస్థను పొందువారగుదురు. ఇలా తమ సహజావస్థను స్వశక్తితో తమకు తాముగా ఎవ్వరూ పొందలేరు. గురుని కృప ఉంటేనే మానవుడు తన సహజావస్థను పొందగలడు. తన సహజావస్థ తుర్యమని స్వరూప జ్ఞానము కలిగిన తర్వాత ఈ తుర్యావస్థను ఎటువంటి సంబంధము లేకుండా సర్వదేశాలలో, సర్వకాలాలలో, సర్వ వస్తువుల యందు తన యందు ఉంచుకొని ఉన్నదో అదే పరిపూర్ణమని, శబ్ద స్పర్శ రూప రస గంధములనే తన్మాత్రలు లేకుండా బట్టబయలుగా ఉన్నది పరిపూర్ణమని తెలుసుకొని, ఈ తెలుసుకున్న తెలివియే తుర్యావస్థ అని చక్కగా గ్రహించి, ఈ తెలుసుకున్న ఎరుకకు మూలము లేదని, ఇదే అన్నిటికీ మూలమైనదని, ఇది లేక తోచిన కళ అని దృఢముగా తెలుసుకొని అశరీరులై అనహంకారులై జీవించాలి. ఇలా జీవించిన మానవులే ఉత్తమోత్తమైన మానవులు. ఏ విధంగా విచారించినా గురుకృప ఉంటేనే గొప్పదైన మానవ జన్మ రావడము, విషయవాసనలు వదిలిపెట్టడము, తత్వ విచారణ చేయడము, తుర్యాశ్రమును పొందడము, పరిపూర్ణమును దర్శించడము, ఎరుకను గురుదక్షిణగా ఇవ్వడము, గురువాక్యములో జీవించడము జరుగును. కాబట్టి మానవ జన్మకు రావడమే గొప్ప విషయము. మనము ఇట్లాగా విషయత్యాగము, తత్వ విచారణ, సహజావస్థను పొందడము ఒక్క మానవునికే జరుగును. ఇది వీటినన్నిటినీ కూడా మనము సద్గురు కృపచే పొందగలుగుతాము. జై సద్గురు.